2026 నుంచి ఐదేళ్ల కాలానికి కేంద్రం నుంచి ఇవ్వాల్సిన నిధులను, గ్రాంట్లకు సంబంధించి కసరత్తు చేస్తున్న కేంద్ర ఆర్థిక సంఘం రేపటి నుంచి 2 రోజుల పాటు హైదరాబాద్లో సంప్రదింపులు చేయనుంది. అరవింద్ పనగారియా నేతృత్వంలోని 16వ ఆర్థిక సంఘం ఇవాళ హైదరాబాద్ చేరుకుంది. కేంద్ర పనుల్లో రాష్ట్రాలకి వాటా, కేంద్రం నుంచి ఇచ్చే గ్రాంట్లు, పంచాయతీలు, మున్సిపాలిటీలకు ఇచ్చే నిధులు, విపత్తు నిర్వహణ చర్యల కోసం నిధులు తదితరాలపై కమిషన్ సిఫార్సులు చేయనుంది. 2025 అక్టోబర్ 31 నాటికి నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. 2026 ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఐదేళ్ల కాలానికి నిధుల విడుదల కోసం కమిషన్ సిఫార్సులు చేయనుంది. రాష్ట్రాల నుంచి అభిప్రాయాలు తీసుకోవడంలో భాగంగా కమిషన్ హైదరాబాద్లో పర్యటించనుంది. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో పాటు రాష్ట్ర ఆర్థిక సంఘంతో కమిషన్ రేపు ప్రజాభవన్లో సమావేశం కానుంది. సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులతో ఎల్లుండి కమిషన్ సమావేశం కానుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఆర్థిక శాఖ నివేదిక సిద్ధం చేసింది. రాష్ట్ర అవసరాలు, మూసీ అభివృద్ధి, ఫ్యూచర్ సిటీ, స్కిల్ వర్సిటీ తదితరాల కోసం తగిన నిధులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ఆర్థిక సంఘానికి విజ్ఞప్తి చేయనుంది. కేంద్ర ఆర్థిక సంఘం గౌరవార్థం సచివాలయం 9వ అంతస్తులో ముఖ్యమంత్రి రేపు విందు ఇవ్వనున్నారు.